మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప, మరి మీ యొక్క ప్రార్థన మరి ద్వారా, అలాగనే మేము మా పరిచర్య అంతా దేవుని యొక్క కృపను బట్టి మంచిగా జరుగుతుంది. దే అనేకమైన ప్రాంతాల్లో మీటింగ్స్ ఉండటం వల్ల వేరే వేరే ప్రాంతాల్లో మరి ప్రయాణం చేయవలసి ఉన్నది. అలాగనే దేవుని యొక్క వాక్యమును ప్రకటించవలసి ఉన్నది. అనేకమైన బైబిల్ తరపతి క్లాసెస్లో పాల్గొనాల్సి వస్తుంది. ఉద్యోగ సభలలో మరి పాల్గొని మరి వాక్యం చెప్పవలసి ఉన్నది. అయినా కూడా దేవుడు మాకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మరి కొంత నిద్ర లేమి వల్ల కొంత కొంచెం బలహీనత వచ్చినప్పుడు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. అవునండి, ఆయన యొక్క కృప, ఆయన శక్తినిస్తే, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తే మరి నడిపించబడి సువార్తను ప్రకటన చేయటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించడానికి దేవుడి యొక్క మీడియా మినిస్ట్రీని ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా మరి ఈ యొక్క పరిచర్య చేయటానికి ఆయన దేవుడు మహాకృపను చూపి ఉన్నాడు. అంతేకాదు, ఎంతో భారభరితమైన సేవ, దీని వెనకాల అనేకమైన మరి దేవుని యొక్క ప్రజల యొక్క కృషి ఉన్నది. అవును, షూటింగ్ చేయటం కానీ, ఎడిటింగ్ చేయటం కానీ, మరి ఆయా టీవీ ఛానల్లో మరి దాదాపు మూడు టీవీ ఛానళ్ళు టెలికాస్ట్ చేయటానికి వాళ్ళకి ద్రవ్యం చెల్లించాలి. మరి వెనకాల దేవుని యొక్క బిడ్డలు ఎంతో వాళ్ళ యొక్క వాళ్ళ త్యాగము మరి యొక్క పరిచర్యకు ఉన్నది. అందుకని మీరు తప్పకుండా మా నిమిత్తం ప్రార్థన చేయండి. మేము మీ కొరకు ఈ యొక్క ఎంతమంది అయితే ఈ యొక్క వర్తమానాన్ని వీక్షిస్తున్నారో వారందరి నిమిత్తం మేము దేవాదేవునికి ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు తప్పకుండా క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరతలు తీర్చబడుతుంది, ప్రతి అవసరతలు తీర్చబడుతుంది. దేవుడు తప్పకుండా తీర్చివేస్తాడు. భయపడద్దు, దేవుని వైపు చూడండి, దిగులు పడద్దు.
ఆయన మీద విశ్వాసం ఉంచండి. దేవుడు మీ యొక్క అసాధ్యమైనది దేవుడు సుసాధ్యం చేస్తాడు. మీ వలన కానిది, మీ వలన జరగనిది, మీ వలన చేత కానిది దేవుడు చేత అయినట్టు చేసేదే ఆయన పని. అందుకని ఆయన పేరు ఆశ్చర్యకరుడు. ఆయన పేరు ఆశ్చర్యకరుడు. కనుక ఆశ్చర్యకరుడు ఆశ్చర్యమైన కార్యాలు మనెడలా చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యేసు ప్రభువారు చెప్తూ ఉన్నాడు, నమ్ము, అవును నమ్ము ప్రతి వాడును పొందుతాడు. సమయంలో మరి ముందున్న వాక్య భాగంలోకి వెళ్ళక ముందు మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. కృప చూపండి, కనికరించండి, బలపరచండి ప్రభువా. ఈ సమయంలో నాయన తండ్రి, ఈ అంత్యకాల త్రిదూత వర్తమానం ద్వారా మా ఆత్మీయ జీవితాలు బలపడి, మెరుగుపడి, జాగ్రత్త పడి ప్రభా మీ సత్యమందు ప్రతిష్ఠించబడి ఈ కడవరి యొక్క ప్రవచన సారాన్ని మేము పట్టుకోవటానికి మీ కృప చూపండి. రాబోయే ఏడు తెగుల నుంచి ఎరుగు తప్పించబడాలో, మరి అనేకమైన తెగుల నుంచి, విపత్తుల నుంచి, శ్రమల నుంచి, నిందల నుంచి, బాధల నుంచి మేము తప్పించబడి, రక్షించబడి మీ రాజ్యం కొరకు నిలబడి కృపను దయచేస్తారని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ యొక్క ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయంలో చెప్పబడుతున్న ఈ యొక్క ఏడు తెగుళ్ళు గురించి, అవి రెండో రాకడకు ముందు మృగం యొక్క ముద్ర, మృగం యొక్క ముద్ర, మరి ప్రపంచ మరి మృగం యొక్క ముద్ర ఇప్పుడు ప్రపంచమంతా కూడా రాబోతుంది. దాదాపుగా ఒక చోట ప్రారంభమై అనేక దేశాలకు అవి విస్తరించబోతుంది, ఆర్డర్ ఇవ్వబోతుంది. ఈ యొక్క మృగముద్రకు తర్వాత ప్రభు యొక్క రెండో రాకడకు ముందు రాబోతున్న ఈ యొక్క ఏడు తెగుళ్ళు ఎవరికి సంభవిస్తాయంటే, ఎవరి పేర్లు ఆ జీవ గ్రంథములో లేవో వాళ్ళందరూ కూడా ఆ తెగుళ్ళకు లోనైపోతారు అని వాక్యం చెప్తుంది. కనుక ఈ తెగులు గురించి మనం అర్థం అవటానికి మనం ఐగుప్తు దేశంలో ఉన్న మరి ఐగుప్తు ప్రజలకి, ఐగుప్తులో ఉన్న తన ప్రజల్ని, ఇశ్రాయేలును విడిపిస్తాని దేవుడు పది అద్భుత కార్యాలు చేశాడు. పది అద్భుత కార్యాలు చేశాడు. ఆ ఆ యొక్క పది పది యొక్క అద్భుత కార్యాలు ఏంటంటే, తన ప్రజలు విడిపిస్తానికి ఐగుప్తులో పది రకాల తెగుళ్ళు పంపించేశాడు. ఆ తెగులుకుని ఈ తెగులుకుని చాలా దగ్గర సంబంధం ఉన్నది. ఇవి అర్థమైతే మరి రాబోయే తెగుళ్ళు మనకి అర్థమైపోతుంది. కనుక ఇప్పుడు మోసే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేల్ ప్రజలు నడిపించడానికి మోసేని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తనకి సహాయకుడిగా తన అన్నైన అహరోనును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు.
మోసే ముందుగా అనేకమైన సాకులు చెప్పాడు. దేవుడు ఆ యొక్క మిద్యాను అరణ్యంలో ఆ యొక్క పొదల మధ్యలో నుంచి దేవుడు ఆ యొక్క అగ్నిలో అగ్ని నుండి పొదలో అగ్ని నుంచి మాట్లాడుతున్నప్పుడు మోసే చాలా సాకులు చెప్పాడు. నేను పోలేను ప్రభువా, నేను మాట్లాడలేను ప్రభువా, నాకు శక్తి చాలదు, నేనేమీ చేయలేను అని చెప్పాడు. కాదు కాదు కాదు, నువ్వే నాకు కావాలి. దేవుడు తన ప్రజలను కలుసుకుంటాడు. ఎక్కడ? గొప్ప గొప్ప స్థలంలో కాదు, చాలా ఎన్నికలేని స్థలంలో, దీన స్థితిలో, దీన స్థలములలో. ఎక్కడ? అరణ్యములో, అడవిలో. అవును, ఆయన కొండల్లో, లోయలలో మనం ఎక్కడున్నా కూడా ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన అన్ని స్థలాల్లో ఉన్నవాడు. అయితే ఇప్పుడు నన్ను ఎవరు పంపించారు అని ప్రజలు ఆ యొక్క ఫరోరాజు నన్ను అడుగుతాడు. ఇశ్రాయేలు ప్రజల పక్షములో ఇదిగో నేను వచ్చానని చెప్తాను. చెప్తే నిన్ను ఎవడు పంపించాడంటే ఏం చెప్పనంటే ఉన్నవాడు అనువాడు అంటున్న దేవుడు నన్ను పంపించాడు. ఆయన ఎవరు? ఉన్నవాడు అనువాడు. ఉన్న దేవుడు ఎల్లప్పుడూ ఉండేవాడు, అన్ని చోట్ల ఉండేవాడు. ఆయన సర్వంతర్యామి, ఆయన సర్వము అన్ని స్థలాల్లో ఉన్నవాడు. అందుకని నాకు మరుగైనది ఏది లేదంటున్నాడు. ప్రతి స్థలములో ఆయన నేత్రాలు మనల్ని చూస్తూ ఉన్నాయి, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాయి. ఆయన సర్వశక్తి గల దేవుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు. అయితే ఇప్పుడు మోసే ఆ యొక్క తన తన యొక్క వాగ్దానాన్ని, తన నిబంధన అంటే అబ్రాహాము, యాకోబు మరి ఇస్సాకు దేవుడిచ్చిన యొక్క మరి వాగ్దానం, నిబంధన ఏదైతుందో అది జ్ఞాపకమును చేసుకున్నాడు దేవుడు. జ్ఞాపకం చేసుకొని మోషేతో చెప్తున్నాడు. అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం ఇరవై రెండవ వచనం, మోసే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. అయితే మోసే ఎడారిలో వినయము నేర్చుకున్నాడు, గొర్రెల కాపరిగా ఓర్పు సహనము నేర్చుకున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలును విడిపించుటకు సిద్ధపడినట్లుగా దేవుడు గ్రహించాడు. మోసే దేవుని ఉపదేశము అంగీకరించు అసాధ్యమైన పని అంగీకరించి చేయుటకు అంగీకరించాడు. దేవుని పని మోసే నిర్వర్తించుట్లో ప్రియమైన వారులారా, ఐగుప్తుల బానిసలుగా ఉన్న అహరోను సహాయమును మోసకు దేవుడు ఏర్పాటు చేశాడు. చాలా కాలముగా ఐగుప్తుల భాష మాట్లాడనందున మోసే తరపున అహరోను బదులుగా వాడబడ్డాడు. అవునండి, దేవుడు ఏ రీతిగా తన ప్రజలను నడిపిస్తూ ఉన్నాడో చూద్దాం. అవును, మోసే మొట్టమొదటిగా ఐగుప్తు దేశంలో ఫరో ఇంట్లో ఐగుప్తు లెక్క సకల విద్యను, సకల విద్యను అంటే ఇక మోసేకు రాదు అన్నటువంటి విద్య ఏది లేదు. ఫలానా విద్య ఇతనికి రాదు అని చెప్పటానికి వీల్లేదు. సకల విద్యలు నేర్చుకున్నాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు. మరి అన్ని విద్యలు నేర్చుకున్నవాడంటే ఇంకా అతనికి ఏమైనా ఉన్నదా? అతనేను తక్కువగా మాట్లాడొచ్చా? కానీ ఇతను మిద్యాను అరణ్యానికి వెళ్ళి అక్కడ పశువుల మంద మేపుతూ నలభై సంవత్సరాలు గడిచింది. ఈ నలభై సంవత్సరాలు మరి రాజుగారి ఇంట్లో ఉన్నాడంటే రాజుగారింట్లో పొగరు ఉంటుంది, బలుపు ఉంటుంది, ఆ గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది. మరి యవనస్తుడు కాబట్టి ఉడుకు రక్తం ఉంటుంది, ఆ నిదానం ఉండదు, ఏదైనా చెప్తే పోయి వేసేయటమే అన్నట్టుగా ఉంటుంది. కానీ నలభై సంవత్సరాల్లో మోసెకు దేవుడు అనేకమైన విషయాలు నేర్పించాడు. ఎంతో ఓర్పు, సహనము, దీనత్వము, మంచితనము, మర్యాద, తగ్గింపు అన్నీ కూడా నేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక మనిషికి దేవుని విధానములో నడిచే మార్గములో ఏమేమి ఉండాలో, ఎలాగ జీవించాలో అవన్నీ కూడా మోసెకు దేవుడు ఈ నలభై సంవత్సరాల కాలంలోనే నేర్పించేశాడు. అవును, దేవునికి ప్రజలకి ఓర్పు సహనం ఉండాల, ఓర్పు సహనం ఉండాల. అందుకని మోసెను గురించి మరి విశ్వాస వీరులు పట్టిక ఉంది మనకి. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయము విశ్వాస వీరుల పట్టికలో మోసే పెద్దవాడైనప్పుడు ఐగుప్తి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగములను అనుభవించుట కంటే దేవుని ప్రజలతో దేవుని యొక్క ప్రజలతో శ్రమలు అనుభవించుట మేలని ఎంచుకున్నాడట. దేవునికి స్తోత్రం. అబ్బా అబ్బా అబ్బా, మోసకు దేవుడు ఎలాంటి తర్ఫీదిచ్చాడంటే ఈ నలభై సంవత్సరాల మిద్యాను అరణ్యంలో అతనికి దేవుని పట్ల, దేవుని యొక్క ప్రజల పట్ల, దేవుని పట్ల ఓర్పు, సహనము, దీనత్వము కలిగిన వాడై ఉన్నాడు మోసే. కనుక మోసను గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోసే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో వా అతనంత మోసంత నమ్మకస్తుడు ఇంకెవరు లేరు అన్నట్టుగా దేవుడు సాక్ష్యం ఇస్తాడు. నా ఇల్లంతటిలో మోసే నమ్మకమైన వాడు. ఇంకా చాలామంది నమ్మకమైన వాళ్ళు ఉన్నారు, కానీ మోసే నమ్మకమైన వారు. అనేకమైన నా యందు నమ్మికించారు. నా ఇల్లంతటిలో చాలామంది నమ్మకస్తులు ఉన్నారు, వారిలో మోసే నమ్మకమైన వాడు.
దేవుడు నీ గురించి నా గురించి అలా సాక్ష్యం ఇస్తే ఎలాగుంటుంది? నీ గురించి దేవుడు ఇలాగ మాట్లాడితే నీకు ఎలాగుంటుంది? దేవుని స్తోత్ర, హల్లెలూయా. ఆ కన్నీళ్ళు కన్నీళ్ళు కళ్ళ నుంచి నీళ్లు కారిపోతుంది, కారిపోతుంది. దేవుడు నీ గురించి నా గురించి దేవదూతల ఎదుట, ప్రజల ఎదుట, సంఘం ఎదుట, సమాజంలో సాక్ష్యం ఇస్తే, మోషేను గురించి ఆ యొక్క లూసిఫర్కి, అపవాదికి సాక్ష్యం ఇస్తున్నాడు. నా కుమారుడైన నా సేవకుడైన యోబును నువ్వు చూచావా? అతను నీతిమంతుడు, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు, వాడంత మంచివాడు ఆ తూర్పు దేశంలోనే లేరు అని అపవాదిని ఆ మీటింగ్లో అపవాది వచ్చినప్పుడు అపవాదితో దేవుడు చెప్తున్న సాక్ష్యము, నీ సాక్ష్యము, నా సాక్ష్యము, మన సాక్ష్యము. దేవుడు అక్కడ మాట్లాడతాడు, ఎక్కడైనా మాట్లాడతాడు దేవుడు. నీ గురించి నా గురించి మాట్లాడుతున్నప్పుడు మనకి ఎంత సంతోషం, ఎంత ధన్యులో మనం. కనుక మాట్లాడాలి దేవుడు. మోసే నా ఇల్లంతట్లో నమ్మకమైన మోసే చాలా దీనత్వం కలిగిన వాడు, మోసే చాలా తగ్గింపు కలిగిన వాడు. ఈ నలభై సంవత్సరాలు మేకలు మందలు కాసుకున్నప్పుడు, ఆ పశువుల మందలు కాసేటప్పుడు మనిషికి చాలా ఓర్పు ఉండాల. సమయానికి నీళ్లు దొరకదు అడవిలో, ఆ అరణ్యంలో సమయానికి భోజనం దొరకదు. పొద్దున ఇంత ముద్ద తినిపోతే మళ్ళీ సాయంత్రం వచ్చే తినాల. ఎందుకంటే నేను చిన్నవాడుగా ఉన్నప్పుడు పశువులు కాశాను, మేకలు కాశాను, ఆవులు ఎమ్మటి వెళ్ళాను, ఎద్దులు కాశాను. పొద్దున తిని, పొద్దున తొమ్మిది గంటలకి ఎనిమిదిన్నర గంటలకి తిని అడవికి వెళ్ళిపోతే సాయంత్రంలో ఆరు గంటలకే ఇంటికి రావాలి. ప్రియమైన వాళ్ళ, నీళ్లు దొరకదు అడవిలో. అంటే కొద్దిగా బాటిల్ తీసుకొని వెళ్తాము, అది అయిపోతుంది, కొంత గంటలకి అయిపోతుంది, రోజంతా రాదు. బాగా నీళ్లు దప్పిక అయ్యేది. ఆ చెట్టు ఆ చెట్టు మధ్యలో తొర ఉంటుంది, తొర దాంట్లో పడ్డ నీళ్ళు ఆ చెట్టు లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు మేము అప్పుడు నేను ఒక చిన్న మరి పచ్చి కర్ర ముక్కను తీసుకొని దానికి ఉన్న తోలు తోలు తీసేసి గొట్టంలాగా చేసి తోలును గొట్టంలాగా చేసేసి దాని మధ్యలో ఉన్న కాడను తీసేసి ఆ పొడుగుటున్న తోలును తీసుకొని ఆ తోలును ఆ యొక్క తొర్రలో పెట్టేవాడిని. ఈ పెన్నులాగా ఆ తొర్రలో అలా పెట్టేసి నోట్లో పెట్టుకొని ఆ యొక్క కింద ఆ తొర్రలో చెట్టు మధ్యలో ఉన్న నీళ్లను త్రాగేవాళ్ళం. దప్పిక బాగా అయినప్పుడు ఎంతో కష్టం. ఈ నలభై సంవత్సరములు ఓర్పు, సహనము, ఎంత దూరమైనా నడవాలా, పశువుల వెంట నడవాలా, ఐదు కిలోమీటర్, రాను పోను పది కిలోమీటర్, పన్నెండు కిలోమీటర్ అడవిలో నడవాలా ఒక రోజుకి. అలా నడిచాను. ఎందుకంటే ఆ మోసకు దేవుడిచ్చిన తర్పీదు, ఆ నలభై సంవత్సరాలు మోసే నేర్చుకున్న నేర్పరితనము గురించి మాట్లాడుతున్నప్పుడు నిజముగా ఆ స్థితుల నుంచి వచ్చిన నేను ఒకవేళ ఉంటే మీరు మీకు బాగా తెలుసు. నేను ఇప్పుడు కూడా నల్లమల్ల అడవుల్లో, ఒక కుగ్రామంలో, పట్టణానికి నలభై ఐదు కిలోమీటర్ దూరంలో, ఎటు చూచినా కొండలు, ఎటు చూచినా అడవి, ఎటు చూసినా చిన్న చిన్న కురు గ్రామాలు, సౌకర్యాలు, పరిస్థితులు ఉండవు అక్కడ అన్నీ. ఆ స్థలములో దేవుడు నన్ను పిలిచి నిలబెట్టి ఆయన సేవలో నడిపిస్తూ ఉన్నాడు. ఎవరైనా నమ్మగలరా అంటే ఎవరు నమ్మరు. ఎవరైనా నా ఫోన్ నెంబర్ పైన ఉంది, ఎవరు మీరు కాల్ చేసి నా యొక్క అడ్రస్, నేను ఉండే ప్రదేశం మీరు ఆ యొక్క మీరు ఆ యొక్క కాల్ ద్వారా, వీడియో కాల్ ద్వారా చూడొచ్చు. నా ఊరు, నా ప్రదేశం. ఒకరు రాగలిగినారు మా ఇంటికి రావచ్చు, మా ఊరికి రావచ్చు, తప్పకుండా కలవచ్చు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, దేవుడు తన సేవకులను తన తనకు వాడుకోవాలంటే, దేవుడు తన పని చెయ్యాలంటే వారికి కావాల్సిన యొక్క ఆ యొక్క దీనత్వం కావచ్చు, ఆ నేర్పరితనం కావచ్చు, వాళ్ళలో ఉండవలసిన యొక్క క్వాలిటీ తప్పకుండా దేవుడు చూస్తాడు, దేవుడు తప్పకుండా ఇస్తాడు. మోషేకు అదే జరిగింది. ఇప్పుడు మోషే అలాంటి తర్ఫీదును పొంది ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ఐగుప్తు రాజు దగ్గరికి, ఆ యొక్క ఫరో రాజు దగ్గరికి వెళుతున్నాడు. ఈ నలభై సంవత్సరాల భాష, మాటలు అన్నీ కూడా కొద్దిగా మర్చిపోయి ఉండొచ్చు. తన అన్న అక్కడ ఉన్నాడు, ఐగుప్తులోనే ఉన్నాడు. అతని సహాయం తీసుకొని మరి ఇరువురు కలిసి ఇప్పుడు ఆ యొక్క రాజు దగ్గరికి వెళుతున్నారు. రాజు దగ్గరికి వెళుతున్నారు. వెళితే ఆయన ఏం చెబుతున్నాడో చూద్దాం. ఇద్దరు సహోదరులు ఫరో సముఖమునకు వచ్చి మేము దేవుని రాయబారులమని చెప్పారు. ఎవరంటే వీళ్ళు? దేవుని యొక్క రాయబారులు అంట. అంటే దేవుని పక్షములో, దేవుని పక్షమున వీళ్ళు మాట్లాడే వాళ్ళంట. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? దేవుని ఉన్నత శక్తిని, ఆయన పేరును వాళ్ళు చెప్పారు. ఫరో, వీరు దేవుని ప్రతినిధులా? ఒకడేమో మిద్యాను గొర్రెల కాపరి, ఇంకొకడేమో హెబ్రీ బానిస. వారి దేవుడు గొప్పవాడు, మహోన్నతుడని ప్రశ్నించాడు.
అహరోనును దేవుడు మాకు వర్తమానం పంపాడు, మా ప్రజలు మా దేవుని ఆరాధించుటకు మమ్మల్ని వెళ్ళనిమ్మని అడిగారు. దేవుని స్తోత్రం. ఏమని అడుగుతున్నారో తెలుసా? మేము దేవుని యొక్క ప్రతినిధులము లేక రాయబారులము. దేవుడు మాకు మీ దగ్గరికి వెళ్ళమని చెప్పాడు, ఈ విషయాలు చెప్పమని చెప్పాడు అని చెబుతుంటే ఫరో రాజు హేళనగా మాట్లాడుతున్నాడు. వచ్చిన రాయబారులంటే ఏ దేశం యొక్క ప్రతినిధులో, ఏ దేశం తరపున వచ్చే ఆ రాయబారులు అనుకున్నాడు. కానీ ఒకడు చూస్తేనేమో పశువుల కాపరి, ఇంకొకడు చూస్తేనేమో మరి హెబ్రీ యొక్క బానిస బానిస హెబ్రీల యొక్క జాతుల పుట్టిన యొక్క బానిస అహరోను. వీరా వీరు మీరా అని హేళనగా చులకనగా మాట్లాడుతున్నాడు. అవును, లోకం మనల్ని చూసినప్పుడు, మన అవతారం చూసినప్పుడు, లేక మన స్థితిని చూసినప్పుడు, లేక మన పరిస్థితిని చూసినప్పుడు లోకం ఇలాగే మాట్లాడుతుంది ప్రియమైన వారులారా, అలాగనే మాట్లాడుతుంది. నేను ఫస్ట్ ఫస్ట్ దేవుడు నాకు సేవకు పిలిచినప్పుడు, సేవకు వెళ్ళాలంటే తర్పీదు కావాలా, వాక్యం నేర్చుకోవాలని చెప్పేసి వాక్యం నేర్చుకోవడానికి తర్పీదు ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళక ముందు ఒక స్థలంలో ప్రార్థనలో ఏకీభవించాం. అది పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖున ఖమ్మం జిల్లా కూసుమంచి గ్రామంలో అతను ఒక వ్యక్తి నన్ను చూసి కింద మీద చూసి, అంటే అప్పటికే నా అవతారం ఎలా ఉందంటే నాకు సరైన బట్టలు లేవు, నేను దాదాపుగా ఇరవై ఇరవై ఐదు కేజీలు బరువు వచ్చేసాను, నల్లగా తుమ్మ మొద్దులాగా కోటు ఎలాగుందో అలా నల్లగా ఉండిపోయాను. మూడు సంవత్సరాలు దేశాల మీద తిరిగి నీళ్లు లేక భోజనం లేక పిచ్చోడై మెంటలై తిరిగి ప్లాట్ఫారం దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర నా జీవితం గడిపిస్తూ ఇంటికి వస్తే తినటానికి తిండి లేని పరిస్థితి, పొలం పని చేయాలా, వ్యవసాయం చేయాలా. ఆ వ్యవసాయం చేస్తూ ప్రభు నన్ను నా సేవ చేయమని చెప్పినప్పుడు నా అవతారం చూసి అతను అన్నాడు, నువ్వు సేవ చేస్తావా అని నా కిందక మీద చూస్తున్నాడు, నా రూపాన్ని చూస్తూ ఉన్నాడు, నా డ్రెస్సును చూస్తున్నాడు. ఎక్కడో మరి ఆ యొక్క మాసిపోయి రోజు మట్టిలో పనిచేసి అరక దున్ని సేద్యం చేసిన దాన్నే ఉతికేసి దాన్నే మరి కడుక్కొని, ఇప్పుడు దాకా ఇప్పుడైతే సబ్బులు సరుపులు ఉన్నాయి, అప్పుడు అలాంటి ఏమీ లేవు. అలాంటి పరిస్థితులలో అలాంటి బట్టలు వేసుకుని హేళనగా మాట్లాడారు. అవును, హేళనగా మాట్లాడారు. ఏం జరిగిందో తెలుసా? దేవుడు పై రూపాన్ని చూడ్డు, హృదయాన్ని చూస్తాడు. మనుషులు పై రూపాన్ని చూస్తాడు. ఎంత అందంగా ఉన్నాడు, ఎంత పొడుగ్గా ఉన్నాడు, ఎంత సోగ్గా ఉన్నాడు, ఎంత టిక్టాక్గా మంచి వస్త్రాలు వేసుకొని వచ్చాడని పై రూపాన్ని మనుషులు చూస్తారు. కానీ దేవుడు చూసేది హృదయమును, అంతరంగమును. కానీ ఈ రోజున దేవుడు మరి దాదాపుగా ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అంతా కూడా దేవునికి సేవ చేయటానికి, కుటుంబంతో నాలుగు జిల్లాల్లో వెళ్ళి సేవ చేయటానికి దేవుడు కృప చూపాడు. మూడు టీవీ ఛానల్లోను, మరి అనేకమైన యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇంటర్నెట్లో, వెబ్సైట్లో, మరి అనేక ప్రాంతాల్లో వెళ్ళి మూడు వేల మంది పైగా మరి సేవకులకి బైబిల్ తరపిత క్లాస్ ఇచ్చి మరి ఈ రీతిగా పరిచర్లు దేవుడు నడిపించి మంచి భార్యను, మంచి కుటుంబాన్ని, మంచి బిడలను దేవుడు ఇచ్చి ఆయన సేవ నడిపిస్తూ మంచి సంఘాన్ని దేవుడిచ్చి తన యొక్క సేవను జరిగిస్తున్నాడంటే ఇదంతా నా గొప్పతనం కాదు, నాలో ఉన్న ఆశ, నాలో ఉన్న దేవుడి పట్ల నాకు నా భారం ఆశ. రూపు మారింది, రంగు మారింది, అన్నీ కూడా మారిపోయింది. ప్రియమైన వారలారా, నా రంగు మారిపోయింది, ఆరోగ్యము, మరి మంచి ఆరోగ్యము, మంచి బలము, మంచి శక్తిని దేవుడిచ్చి, మంచి కృపనిచ్చి, మా మాతృభాష బంజారా భాష అయితే నేను Telugu లో మాట్లాడుతున్నాను. Telugu వాళ్ళతో Telugu, హిందీ వాళ్ళతో హిందీ, బంజారా వాళ్ళతో బంజారా, ఇంగ్లీష్ వాళ్ళతో ఇంగ్లీషు, కన్నడ వాళ్ళతో కన్నడ, ఇలాగా ఏ ప్రాంతానికి వెళితే ఆ ప్రాంతం వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో మమే మమేకమైపోయి వాళ్ళతో కలిసి వాళ్ళతోనే తిని అక్కడే కూర్చొని అక్కడే తిని వాళ్ళు పెట్టిన పచ్చడి కారం తిని అక్కడే ఉండి సేవ చేయటానికి దేవుడు కృప. ఇప్పుడు మోసే అహరోను చూసి ఫరో రాజు చాలా హేళనగా చులకనగా మాట్లాడుతున్నాడు. కానీ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటాడో తెలుసా? గొప్ప వాళ్ళను కాదు, గొప్పగా ఉన్న వాళ్ళను కాదు, గొప్ప ఇంట్లో పుట్టిన వాళ్ళని కాదు, గొప్ప జాతిలో గొప్ప కులంలో పుట్టిన వారిని కాదు, ఎక్కడో అట్టడుగున హీనముగా దీనముగా అట్టడుగు పోయిన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడని మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము చెప్తుంది. లోకములో జ్ఞానులను, మేధావులను, పండితులను సిగ్గుపరచడానికి లోకములో ఉండు వెర్రివారిని నేను ఏర్పాటు చేసుకుంటాను. బలవంతులను సిగ్గుపరచడానికి లోకములో బలహీనులను నేను ఏర్పాటు చేసుకుంటానని దేవుడు చెప్పాడు. అవును, ఆ వెర్రి వాళ్ళలో మొదటి రకం వెర్రివాడిని నేను. అవును, దేవుడు ఈ రోజున వెర్రివాడిని దేవుడు ఇలాగా మీ ముందు నిలబెట్టి మాట్లాడిస్తున్నాడంటే అది ఆయన కృప, ఆయన కృప. నేను ఏమై ఉన్నానో అది ఆయన కృపై ఉన్నాను. ఇప్పుడు మోసే అదే అంటూ ఉన్నాడు, మా దేవుని మేము రాయబారులుగా వచ్చాం, రాజా మా దేవుని యొక్క పక్షంలో నీతో మాట్లాడటానికి వచ్చాం. అతను హేళంగా మాట్లాడుతున్నాడు, కానీ అతను వారికి హేళనగా మాట్లాడుతున్నాడు మోసే అహరోనుకు. అలాగనే వారి పంపిన దేవునికి అతను ఒక గొప్ప మహోన్నతుడు, అతను ఒక గొప్ప దేవుడట, వాళ్ళ దేవుడు ఇలా అని చెప్పేసి అతను విడ్డూరంగా మాట్లాడుతున్నాడు. కానీ వాళ్ళు చెప్పారు, అవును మేము మా దేవుని పక్షంలో మాట్లాడుతున్నాం, మమ్మల్ని ఈ ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని మా దేశానికి, మా పితరులు ఎక్కడి నుంచి వచ్చారో పాలు తేనెలు ఆ ప్రవహించు ఆ కనాను దేశానికి మమ్మల్ని పంపించండి. అతను అంటాడు, ఎందుకు పంపించాలి? ఏం చేయటానికి పంపించాలి? ఇక్కడ పని లేదా?
ఇక్కడ అన్నం లేదా? ఇక్కడ మీకు ఉండటానికి ఇల్లు లేవా? ఎందుకు పంపించాలి అక్కడికి? ఎందుకు పోవాలి మీరు అని అడుగుతున్నాడు. వాళ్ళు చెప్పిన మాట ఏంటో తెలుసా ప్రియమైన వారలారా? మా దేవునికి మేము ఆరాధన చేసుకోవటానికి మమ్మల్ని పంపించండి, మమ్మల్ని పంపించండి అని రాజు దగ్గర అడుగుతున్నాడు. ఆరాధన, దేవునికి కావాల్సింది ఆరాధన. దేవునికి ఇష్టమైనది దేవునికి స్తుతి ఆరాధన. ఆయన ఘనపరుస్తాం, ఆయన మహిమపరుస్తాం, అది ఆయనకి ఇష్టం. యెహోవాను స్తుతించుట మంచిది, అది ఆయనకి ఇష్టము. ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన పూజకు అర్హుడు, ఆయన సృష్టికర్త, ఆయన సర్వలోకముని నీతితోను న్యాయముతోను పరిపాలన చేస్తున్న దేవుడు. కనుక ఆయనకి కావాల్సింది ఆరాధన. ఆయనకి రావాల్సిన ఆరాధన ఆయనకే చెందాల. మనుషులకు కానీ, ఇతరుల వ్యక్తులకు కానీ, ఇతర లూసిఫర్కి కానీ ఆ ఆరాధన వెళ్ళకూడదు. ఎందుకంటే ఆరాధనీయుడు, ఆరాధననీయుడు, ఆరాధనకు యోగ్యుడు, మన పూజకు అర్హుడు, అత్యున్నత సింహాసనం పైన ఉన్న ఆసీనుడు, అన్ని నామముల కంటే పైనామము కలిగిన వాడు, ఆకాశమందున్న ఆసీనుడు, అన్ని లోకాలకి పరిపాలకుడు, సర్వలోకమునకు ఆయన అధికారి. ఆయన ఆరాధన చేయటానికి మమ్మల్ని పంపించమంటే మనసు మారట్లా. మీకు ఆరాధన చేయటానికి లేదు, ఏం చేయటానికి లేదు, మీరు ఇక్కడే ఉండాల్సిందే అని అతని మనసు కఠినమైనది. మనసు కఠినపరచబడింది. అవునయ్యా, కఠినమైందంటే ఇంకా కష్టాలు ఎక్కువ అవుతుంది. నీ మనసు కఠినమైపోయిందంటే మీకు ఇంకా శ్రమలు ఎక్కువే. కనుక మనసును కఠినపరచుకోకూడదు. మన మనసు వెన్నెలా కరిగిపోవాలి. క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండాల. కానీ ఫరోకు సైతాను మనసు, ఆ అపవాది మనసు. అందుకనే ప్రజల పట్ల జాలి, దయ, కనికరము లేదు. దేవుడు జాలి, దయ, కనికరం కలిగిన వాడు. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తల నుంచి మాట ప్రార్థన చేసుకుందాం. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆకాశమందున ఆసీనుడా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఈ ఈ యొక్క అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమంలో మరి రాబోన్న ఏడు తెగుల నుంచి ఏ రీతిగా మేము విముక్తి పొందాలనే కంశ భాగములలో ఐగుప్తులోని ఇశ్రాయేలు ప్రజలు దేవుని దేవా నువ్వు ఏ రీతిగా విడిపించావో, నడిపించావో ఆ విషయాలన్నీ కూడా మీరు మాతో కళ్ళకు కట్టినట్టుగా మాట్లాడుతున్నారు. మోషే అహరోను ద్వారా మీకు ఆరాధన చేయటానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి వారిని విడిపించిన మీ విధానం బట్టి మీకు వందనాలు. ఈ వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వారి అవసర అక్కర్లన్నీ తీర్చండి. అలాగే షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డ దాతలను మరి ముఖ్యంగా దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.